ఒక 70 సంవత్సరాల వృద్ధ మహిళ గర్భసంచి క్యాన్సర్తో గర్భసంచి క్యాన్సర్ వచ్చింది. ఆ గర్భసంచి క్యాన్సర్కు చికిత్స ఆమె హైదరాబాద్లో కరెంటు పెట్టించుకుంది. ఆ తర్వాత ఈ గర్భసంచి క్యాన్సర్ అంతటితో ఆగకుండా స్ప్రెడ్ కావడం వల్ల ఆమె రెండు కిడ్నీలు దెబ్బతిన్నాయి. ఆ రెండు కిడ్నీలు దెబ్బతినిపోయి మూత్రం రాక పూర్తిగా హిమోగ్లోబిన్ శాతం కూడా తగ్గిపోయి అవసాన దశలో డాక్టర్ అజిత్ మంకడ్ దగ్గరికి యునైటెడ్ హాస్పిటల్కు వెళ్ళింది. అక్కడ వాళ్ళు హైదరాబాద్కు తీసుకెళ్ళమని చెప్పినారు. అయినా సరే వాళ్ళు బతిమలాడినారు, పేషెంట్లు ఏదో ఒక వైద్యం ఇవ్వండి, హైదరాబాద్కి వెళ్తే ఆ ఖర్చును మేము భరించుకోలేమని చెప్పి బతిమలాడితే ఆయన వైద్యం చేయడానికి ప్రయత్నం చేసినాడు. అయితే ఆ వృద్ధ మహిళ చనిపోయింది. ఇవన్నీ తెలిసి కూడా వాళ్ళు కేవలం డాక్టర్ నుంచి డబ్బులు లాగాలి అనేటువంటి ఒక ఉద్దేశంతోనే ఆ హాస్పిటల్ పైన దాడి చేసినారు, డాక్టర్ల పైన దాడి చేసినారు. ఇట్లాంటి దాడుల్ని మేము సహించేది లేదు. ఈ మహబూబ్ నగర్లో ఉన్న డాక్టర్లు అలాంటి దాడులను సహించరు. ఖచ్చితంగా దానికి ఎదురుగా నిలబడతారు. ఎదురుగా ఐక్యంగా మొత్తం మహబూబ్ నగర్లో ఉన్న డాక్టర్లు, హెల్త్ కేర్ సెక్టార్కు సంబంధించినటువంటి ప్రతి వ్యక్తి అట్లాంటి అన్యాయమైనటువంటి దాడులకు వ్యతిరేకంగా నిలబడతారు, నిలబడి పోరాడతారు. చట్టపరంగా వాళ్ళ పైన తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకునేంత వరకు మేము ఐక్యంగా నిలబడి పోరాడతాం. ఖచ్చితంగా వాళ్ళ పైన చాలా అన్యాయంగా డాక్టర్ నుంచి డబ్బులు లాక్కోవాలి అనేటువంటి అన్యాయమైన ఉద్దేశంతో జరిగినటువంటి ఈ దాడిని పౌర సమాజం కూడా ఖండించాలా. పౌర సమాజం కూడా డాక్టర్ల వెనుక నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే నిజంగా సిక్ పేషెంట్స్ను, నిజంగా ఎమర్జెన్సీ కేసులను తీసుకోవడానికి డాక్టర్లు భయపడతారు. అట్లా భయపడ్డప్పుడు మేము తీసుకోము, మీరు హైదరాబాద్కి వెళ్ళండి అని చెబితే ఇక్కడ జరిగేటువంటి వైద్యానికి కూడా హైదరాబాద్కి వెళ్ళి ఇక్కడ జరిగేటువంటి ఖర్చుకు 10 రెట్లు ఎక్కువ ఖర్చు హైదరాబాద్లో పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి వీటన్నింటినీ గుర్తించుకొని పౌర సమాజం కూడా డాక్టర్ల పైన జరుగుతున్నటువంటి అన్యాయమైన దాడులకు వ్యతిరేకంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ నిన్న జిల్లా కేంద్రంలో జరిగిన యునైటెడ్ హాస్పిటల్ పైన ఏదైతే దాడి ఉందో అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి మా అడ్వకేట్స్ అసోసియేషన్ కూడా సంఘీభావంగా వచ్చిండ్రు. ఆ తర్వాత ప్రెస్ క్లబ్ తరఫున కూడా దీన్ని ఖండిస్తున్నారు. ముఖ్యంగా ఇది చెప్పదలుచుకునేది ఏంటంటే, కోవిడ్ టైంలో డాక్టర్లు మొత్తం సమాజానికి ఒక రక్షణ కవచంగా నిలబడ్డారు. ఇట్లాంటి అడుగడుగున ఆపదలు ఆడుకుంటున్న ఈ డాక్టర్ల పైన దాడులు చేయడం అనేది చాలా అనాగరికమైన, అప్రజాస్వామికమైన చర్య. ఇట్లాంటి గుండా చర్యల వల్ల సమాజంలో డాక్టర్లకు ఒక అభద్రతా భావం ఏర్పడుతుంది. దానివల్ల ప్రజలకే నష్టం, సమాజానికి నష్టం తప్ప మరెవరికి కాదు. ఇట్లాంటి చర్యలను ఖండిస్తూ ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ ర్యాలీలో మేము కూడా పాల్గొని దానికి మేము సంఘీభావం తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి. దోషుల ఎడల చాలా సీరియస్గా వ్యవహరించి వాళ్ళను వెంటనే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఎందుకు తీసుకున్నారని సార్, పేషెంట్ గంటలో చచ్చిపోతుంది అన్నా కూడా తెలిసినా కూడా సార్ ఏదో చెయ్యండి అంటే ఖచ్చితంగా తీసుకోవాలి. నో అని చెప్పే ఏ హక్కు ఏ డాక్టర్కి లేదు. Till the last moment doctor try చేసే రెస్పాన్సిబిలిటీ ఉంది సార్ డాక్టర్ పైన. రిస్క్ కన్సల్ట్ చేశాము. సండే రోజు ఇది ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళిద్దరు కొడుకులు సంతకం ఇలా ఉంది, చనిపోయే వరకు కూడా వెళ్ళొచ్చేమో చెప్పలేము, మా ప్రయత్నం చేస్తామని చెప్పాక ఒప్పుకున్నాకే కదా తీసుకున్నాం. చేసాము, మా మంచిగా ఉన్న పేషెంట్కి ఆపరేషన్ చేసాము, ఇంకేదన్నా అయింది, ఆపరేషన్ వల్ల కాంప్లికేషన్ అయింది, ఇంకేమన్నా అయింది, అలా కాదు. వాళ్ళు లాస్ట్ స్టేజ్లో ఉండి ఏదో ఒకటి చెయ్యండి, రక్తం తక్కువ ఉంది, ఏమేమి ఉంటాయి, మూత్రం రావట్లేదు, పైప్ వేయాలి మూత్రం రావడానికి, రక్తం లేదు రక్తం ఎక్కించాలి, ఆ చిన్న బేసిక్ కేర్ తీసుకునే దాంట్లో కార్డియాక్ అరెస్ట్ అయ్యి చనిపోయినప్పుడు ఎలా అండి డాక్టర్ల నిర్లక్ష్యం? ఆవిడ అదే దాంతో ఇంట్లో కూడా చనిపోయి ఉండొచ్చు, వచ్చే దారిలో కూడా చనిపోయి ఉండొచ్చు. సో ఆదివారం సాయంత్రం ఏ హాస్పిటల్ ఓపెన్ చేయరు, ఎందుకు ఓపెన్ చేసుకొని సర్వీస్ ఇచ్చినందుకు ఇదా రిజల్ట్? అన్నీ జరుగుతున్నాయి. ఇలా అయితే మన మహబూబ్ నగర్లో ఎలా ఏ డాక్టర్ అయినా ఎలా రెస్పాండ్ చేయాలి సార్? ఇప్పుడు అక్కడ ఖర్చులు ఎక్కువైతున్నాయని, హాస్పిటల్లో హైదరాబాద్లో ఖర్చులు ఎక్కువ అవుతున్నాయని, అక్కడ పెట్టుకోలేమని లాస్ట్ మూమెంట్లో కనీసం బతికినన్ని రోజులైనా మా దగ్గర ఉండాలని తీసుకొస్తారు పేషెంట్ని. ఆ టైంలో మేము వద్దు అని చెప్పాలా, మీరు ఇంట్లోనే చనిపోండి అని చెప్పాలా? అది మా వృత్తిలో నేర్పించలేదు సార్, నేర్పించలేదు. డాక్టర్ మన అప్రోచ్ అయ్యారు పేషెంట్, వాళ్ళు ఓకే చెప్పారు, సంతకం చేశారు, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసాము, సరే అన్నాకనే మేము తీసుకుంటాం సార్.
పేషెంట్ సండే రోజు ఒక వేరే హాస్పిటల్ నుంచి రాలేదు, ఎవరు డాక్టర్ లేదు అంటే మూత్రం ఆగిపోయి మన దగ్గర వచ్చింది. మూత్రంకి వాళ్ళు ట్రై చేసిండ్రు, పైప్ అది ట్రై చేసిండ్రు, వాళ్ళకి పెట్టడానికి రాలేదు. అయితే మన దగ్గర వచ్చేసిన తర్వాత వాళ్ళకి అది అన్ని ఫైల్స్ అది చూస్తే క్యాన్సర్ పేషెంట్ అది. దేవమ్మ అంటే పేషెంట్ 64 ఇయర్స్, యంగ్ ఏం పేషెంట్లు ఏం కాదు, ఏజ్ పేషెంటే. అది కూడా క్యాన్సర్ పేషెంట్. క్యాన్సర్ అంటే సర్విక్స్ క్యాన్సర్. సర్విక్స్ క్యాన్సరు 3-4 ఇయర్స్ నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటుంది. దానికి ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. రేడియోథెరపీ అయింది, కీమోథెరపీ అయింది, అన్ని రకాల ట్రీట్మెంట్ తీసుకొని లాస్ట్ స్టేజ్లో మన దగ్గర వచ్చింది. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనము అడ్మిట్ చేసుకొని వాళ్ళు ఎవరు దొరకలేరు, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చేసిన తర్వాత అది కూడా వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఎప్పుడు కూడా కొలాప్స్ కావచ్చు, వాళ్ళు ఎవరో డాక్టర్ ఉన్నారు వాళ్ళ దాంట్లో వాళ్ళు కూడా అన్నీ ఓకే అన్నారు అడ్మిషన్ చేసుకున్న టైంలో అన్ని దాంట్లోకి. సో ఈ ఇంత తక్కువ ఉన్న దాంట్లో కొలాప్స్ అయ్యే ఛాన్సెస్, కార్డియోవాస్కులర్ సపోర్ట్ అంతా ఉండదు, డిస్నియా ఉంది, అది ఉంది అంటే కొలాప్స్ అయ్యే ఛాన్సెస్లో కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసి మనం తీసుకుంటాం. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కూడా డాక్టర్ పైన, మన రామ్మోహన్ సార్ పైన, మన పైన, మన హాస్పిటల్ సిబ్బంది పైన ఏది కూడా ఏ విధానంగా కూడా వైలెన్స్ చేసేది అది తప్పు. ఏది కూడా ఇంత ఇలా అంటే చేస్తే మహబూబ్నగర్లో ఇంత కాంప్లికేటెడ్ కేసెస్ తీసుకున్నది హైదరాబాదు అది అన్నీ డైరెక్ట్గా వెళ్ళిపోండి, ఇంత కాంప్లికేటెడ్ కేసెస్ కాదు. 4 హాస్పిటల్ రిజెక్ట్ చేసిండ్రు మీకు, అదే నేను 5th hospital మన దగ్గర వచ్చిండ్రు అంటే మనం తీసుకున్న తర్వాత కూడా మనకి ఇది శిక్ష ఇస్తున్నారంటే అది తప్పు కాదా?